ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలంలో జరుగుతున్న శ్రీ సమ్మక్క సారక్క జాతరకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుండటంతో రవాణా ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ఏటూరు నాగారం ఆర్టీసీ బస్టాండ్ నుంచి మేడారం జాతరకు లక్షకు పైగా ప్రత్యేక బస్సులు నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సురక్షితంగా దర్శనానికి చేరుకునేలా ఆర్టీసీ విస్తృతంగా ఏర్పాట్లు చేసింది. మేడారం పరిసర ప్రాంతాల్లో ఏర్పడుతున్న రద్దీ, ట్రాఫిక్ జామ్లపై రాష్ట్ర మంత్రి సీతక్క ప్రత్యేక దృష్టి సారించారు. ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా తగు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
సోషల్ మీడియాని వాడి లేని తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఇస్తాలు, ఇది కరెక్ట్ కాదు. 2.5 కోట్లు జనాలు వస్తారు అనుకుంటే దాదాపు 4 కోట్లు జనాలు ఎక్కువ వచ్చింది ఈసారి. అభివృద్ధి అనేది చాలా వేగవంతంగా పోయింది.
మేడారం బస్సు బయలుదేరుతుందండి. వెంకటాపురం బస్సు బయలుదేరుతుందండి.
జనాలకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే బస్సులు ఎక్కువైనందుకు కొద్దిగా మధ్యలో ట్రాఫిక్ వెహికల్ ఇట్లా ఇబ్బంది ఖరాబ్ అయినందుకు మధ్యలో మధ్యలో కారు నిన్న నైట్ నేనే లైవ్లో బస్సులో 7 గంటల నేను బస్సులో కూర్చుంటే 9 అయింది తాడువాయికి వచ్చే వరకు.
బాబు ఉండాలి, వెంకటాపురం వెళ్ళిపోవాలి. 59, 59 బస్సు వెళ్ళాలి.
మధ్యలో ఒక బస్సు ప్రాబ్లం ఇచ్చింది, ఒక కారు కూడా కొద్దిగా డాష్ ఇచ్చింది. ఆ కారు వేరే కారు టచ్ అయ్యి డాష్ అయింది, అయినందుకు కొద్దిగా లేట్ అయింది. దాన్ని కూడా సోషల్ మీడియాలో టీఆర్ఎస్ వాళ్ళు దీన్ని కూడా వాడుకుంటారు. మీకు ఏం చేత కాకుంటే ఇంట్లో కూర్చోండి, కానీ ఈ వాస్తవాలు పెట్టుండి అవాస్తవాలు పెట్టకుండి, లేనిపోని చేయకుండి, మీకు ఏమైనా పని చేయకుంటే అయితే ఆడ పోయి ఒక సక్సెస్ చేస్తుంది అక్క.
మేడారం ఎక్కడికి వెళ్ళాలమ్మా మీరు? బాబు ఎక్కడికి వెళ్ళాలి?
అక్క ఇంకా మేము ఉంటాం. మేము ఇది డిపో కూడా బస్సులు కూడా దగ్గర దగ్గర ఒక ఎటునగరం నుంచి 1 లక్ష సీట్లు, 1 లక్ష బస్సులు కనుక ఎటునగరం నుంచి పోయినాయి. అక్కడ ఎన్ని బస్సులు వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి, ఆడ తిప్పాలి కానీ రావాలి. బస్సులకు అటు ఇటు తక్కువ పడ్డా ఎక్కువ పడ్డా బస్సులు అటు ఇటు అడ్జస్ట్ చేయాలి కాబట్టి అటు విఐపి పార్కింగ్ ఉన్నది అలానే ఆ బస్సు ఇటు రావాలి, ఇటు మళ్ళీ పత్రం పోవాలి, పత్రం నుంచి ఇటు రావాలి. అవి అన్ని కంట్రోల్ చేయాలంటే పోలీసులు కూడా కత్తి మీద సాహసం చేసినట్టు పని ఉండదు వాళ్ళకు కూడా. మన ఇంట్లో కూర్చొని ఏదో అదైంది ఇదైంది ఏదో ఎక్కినాం బస్సు దిగినాం అని చెప్పకుండా ఇది కరెక్ట్ కాదు. జనాలని పరిచయం చేయకూడదు. అందరు మంచిగా ఉన్నారు, జనాలు మంచిగా మొక్కుకొని మంచిగా వస్తారు. అప్పుడు ఇరికిరికున్న గదల కాడ ఇప్పుడు మంచిగా ఫ్రీగా దర్శనం చేసుకుంటారు, ఎవరికి ఇబ్బంది లేదు, మంచిగా ఉన్నది.
మాస్టర్ బండి తీయాలి సార్, టూ వీలర్
వాస్తవాలు పెట్టుండి బయట అవాస్తవాలు అని మొత్తం లేనిపోని పెట్టకుండి సోషల్ మీడియా అనేది కొద్దిగా కంట్రోల్ చేసుకోండి, మీకు కూడా మంచిది అని హెచ్చరిస్తున్నా.
బాబు.
ఎటునగరం జిల్లా యూత్ ప్రధాన కార్యదర్శి గౌస్ నా పేరు.
అనుకోండమ్మా, 94 ఎక్కండి.